అరకొర పింఛను దయనీయం, సుప్రీంకోర్టు. కొందరు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు పదివెయ్యి రూపాయలు నుంచి పదిహేను వెయ్యి రూపాయలు అరకొర పింఛను అందుతుండటంపై సుప్రీంకోర్టు బుధవారం విచారం వ్యక్తం చేసింది. ఈ పరిస్థితి దయనీయమని పేర్కొంది. ఈ నేపథ్యంలో అధికారులు చట్టపరమైన విధానాన్ని అనుసరించడం బదులు మానవీయ కోణంలో ముందుకు వెళ్లాలని విశ్రాంత న్యాయమూర్తులకు విభిన్న రకాలుగా పింఛన్లు అందిస్తుండటంపై దాఖలైన పిటిషన్లను Justice B R Gavai, Justice K V Viswanathan ధర్మాసనం విచారించింది. జిల్లా న్యాయవ్యవస్థ నుంచి హైకోర్టు న్యాయమూర్తులుగా పదోన్నతులు కోరింది. పొందిన వారికి నూతన పింఛను విధానం అమలవుతోంది. మరోవైపు న్యాయవాదుల నుంచి హైకోర్టు న్యాయమూర్తులైన వారికి పాత పింఛను విధానం వర్తిస్తోంది. దీంతో హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు అందే పింఛను రెండు రకాలుగా ఉంటోంది. ఈ నేపథ్యంలో కొందరికి పదివెయ్యి రూపాయలు నుంచి రూ. పదిహేను వేలే పింఛనుగా అందుతోంది. ఈ పరిస్థితిపై సుప్రీం ధర్మాసనం విచారం వ్యక్తం చేస్తూ కొన్ని సందర్భాల్లో మానవత్వంతో ముందుకెళ్లాలని సూచించింది. ఈ క్రమంలో కేసు తదుపరి విచారణను జనవరి రెండు వేల ఇరవై ఐదుకు వాయిదా వేయాలని, ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణి ధర్మాసనానికి విన్నవించారు. దీంతో తదుపరి విచారణను ధర్మాసనం జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుకు వాయిదా వేసింది.